ఇది బుస్సాపూరు గ్రామ పంచాయతీ సర్వే నెంబర్ మూడు వందల యాభై మూడులో గత పదమూడు సంవత్సరాల క్రితం చెత్తకుండి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఏమని చెప్పినారంటే కొద్ది కొద్ది చెత్త పోసి ఇక్కడ నుంచి తీసివేద్దామని, ఎరువు తయారేద్దామని చెప్పినారు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఈ బయోగ్యాస్ అనేది తీసుకొచ్చి ఇక్కడికి సిద్దిపేటలో ఉన్న మొత్తం తడి చెత్త పొడి చెత్త మొత్తం తీసుకొచ్చి ఇక్కడ గ్యాసు తయారు చేసి అక్కడ ఉన్న అందులో ఉన్న రసాయనం అంతా ఈ పక్కన ఉన్న చెరువు కుంటలోకి విడిచిపెట్టడం జరుగుతుంది. ఆ చెరువు కుంటలో ఉన్న చేపలు మొత్తం కూడా మొత్తం పూర్తిగా ఒక పది క్వింటాల చేపలు దాదాపు చనిపోవడం జరిగింది. అది ఇంకా వర్షాలు ఎక్కువ పడితే దీనిలో నుంచి మత్తడి దుంకితే దాదాపు ఇక్కడ నుంచి మన వరదరాజుపల్లి, గోవర్ధనగిరి, గుడికందుల, అందే, పోను కూడవెల్లి వాగులో కలిసాయి వాటర్ పోయి కాబట్టి అన్నిటికీ మనకు ఇది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మళ్ళొకటి ఇది విషయం ఏంటంటే చాలా రోజుల కింద ఉన్న ఉన్నది కాబట్టి ఇది ఆ వాటర్ అనేది భూగర్భ జలాలకు ఇనికి అది మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కూడా మనం తాగే నీరులో కూడా కలుషితం అవుతుంది కాబట్టి వచ్చే ఫ్లోరైడ్ వాటర్ వస్తుంది కాబట్టి రేపు రాబోయే తరాలకు పిల్లలు కూడా అంగవైకల్యంతో పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని గురించి ఇప్పుడే దీన్ని ఏరు పారక ముందుగా తీసివేద్దామనే ఉద్దేశం కొద్దీ ఈరోజు మా బుస్సాపూర్ గ్రామంలో చెత్తగుడి దగ్గర ధర్నా చేయడం జరిగింది.